ప్రియమైన దేవుని జనాంగమా, దేవుని యందు భయభక్తులు కలిగిన దేవుని బిడ్డలారా, ఈరోజు వాక్య పఠనానికి ముందు ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన పరమ తండ్రి, సర్వసృష్టికర్తవైన యేసయ్య, ఈ వాక్యంతో మీరు మాట్లాడండి, నాతో మాతో మీరు మాట్లాడమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. యోహాను సువార్త మొదటి యోహాను 5వ అధ్యాయము 18వ వచనం. మనము దేవుని సంబంధులమనియు లోకములో దుష్టుని యందున్నదనియు దుష్టుని యందు పడి ఉన్నదనియు మనం ఎరుగుదాం. చూడండి, ఇక్కడ మొదటి యోహానులో 5వ అధ్యాయము 18వ వచనములో ఇక్కడ యోహాను భక్తుడు ఒక మాట చెబుతున్నాడు. ఏమనంటే, మనము దేవుని సంబంధులం అయితే ఈ లోకము దుష్టుని యందున్నదనియు ఆ దుష్టుని యందు పడి ఉన్నదని ఎరుగుదుము. ఈ దుష్టుని చేతిలోనికి అసలు ఈ లోకం ఎలాగెళ్ళిందండి? మనము బైబిల్లో చూసుకుంటే ఆది కాండములో ఆదామును అవ్వను తయారు చేసినప్పుడు వారికి సకల అధికారాలు ప్రపంచం మీద ఇచ్చాడండి. అయితే వారు పాపము చేసి తినొద్దు అన్న పండును తిని ఆ పాపాన్ని చేసినప్పుడు ఆ అధికారాన్ని సాతాను లాక్కున్నాడండి. చూడండి, మత్తయి సువార్త 4వ అధ్యాయములో ఆయన 40 రోజులు ఫాస్టింగ్ ఉన్నప్పుడు అప్పుడు సైతాను వచ్చి నన్ను మొక్కుము, నీకు ఈ అధికారాలన్నీ ఇస్తానన్న. అధికారం దానికి ఎలాగొచ్చింది? ఈ ఆదాము అవ్వ ఇచ్చారండి. అయితే వాడు వానికి నియమించిన నరకానికి ప్రపంచాన్ని లాక్కెళ్తున్నాడు. చూడండి, హబక్కూకు మొదటి అధ్యాయము 15వ వచనములో వాడు గాలం వేసి మానవులందరినీ గుచ్చి లాగి ఉన్నాడు, ఉరులను ఉగ్గి చిక్కించుకొనుచున్నాడు, తన వలలో కూర్చుకొని సంతోషపడి గంతులు వేస్తున్నాడంట. చూడండి, మనుషులను గాలం వేస్తున్నాడంట, ఆ తర్వాత ఉరులను ఉగ్గుస్తున్నాడంట, ఆ తర్వాత తనను చిక్కించుకున్న వారిని బట్టి సంతోషపడి గంతులు వేయిస్తున్నాడంట, గంతులు వేయిస్తున్నాడంట. ఈ మానవుడు ఎప్పుడైతే వాని యొక్క స్వభావానికి లోబడిపోయి వాని యొక్క మార్గంలో నడుస్తూ ఉంటాడో అప్పుడు వాడు గంతులు వేయిస్తుంటాడంటండి. చూడండి, వీడు మానవులందరినీ ఏ విధంగా లాగుతున్నాడు. వాని వశములోకి వెళ్ళినప్పుడు కష్టాలు, అనేకమైన కన్నీరు, వేదన, బాధలు, అనేకమైన ఇరుకు ఇబ్బందులతో బాధపడటానికి ఆస్కారం అవుతుంది. ఈ గ్యాలము వేసిన తర్వాత ఆ మానవుడు కానీ పట్టుకోకుండా ఉండటానికి యేసు రక్తంలో కడగబడాల. కడగబడితే వానికి అధికారం ఉండదు. కానీ ఇక్కడ దావీదు కీర్తన 91:3 వచనంలో, ఏటగాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును. ఈ ఏటగాడెవడండి? సాతాను. ఈ సాతాను ఏటాడతాడంట, ఆయన నుంచి విడిపించుకోమంటున్నాడు. చూడండి, ఒక స్నేహితుడు వస్తాడు మన దగ్గరికి. స్నేహితుడు వచ్చి ఏమంటాడంటే, నా కొరకు నువ్వు మందు పుచ్చుకోమంటాడు. ఒకడు సినిమాకి వెళ్దామంటాడు, ఒకడు అనేక రకాల పాపాలకి యేసుల దగ్గరికి వెళ్దామంటే అనేకమైన పాపాలకి లోనవుతానికి మనుషులే మనుషుల్ని ప్రేరేపించేటట్టుగా చేస్తాడండి. దానిలో నుండి విడిపించుతానికి యేసు ప్రభు ఉన్నాడండి. ఎందుకున్నాడంటే ఆయన కల్వరి శిలువలో ప్రాణం పెట్టి తిరిగి మూడో దినములో లెగిసిన మృత్యుంజయుడు. ఆయన మరణానికే ముచ్చెమటలు పట్టించిన ఏకైక దేవుడు యేసు ప్రభు అండి. చూడండి, ఈ ఏటగాని ఉరిలో పడ్డవానికి నాశనకరమైన తెగులు వస్తుందంటండి. చూడండి, ఎంఆర్ఎఫ్ స్కానింగ్ తీసినా లేకుంటే సిటీ స్కానింగ్ తీసినా వాటిల్లో అంతుసక్కని రోగాలతో బాధపడుతూ ఉంటారు. చూడండి, ఈ సాతాను అనేక రోగాలతో, అనేకమైన బాధలు, ఇరుకు ఇబ్బందులతో మనుషులను కుంగదీస్తూ ఉంటాడండి. వాటినన్నిటి నుంచి విడిపిస్తానికి యేసు ప్రభు నీ కొరకు నా కొరకు కల్వరి శిలువలో ప్రాణం పెట్టాడండి. సామెతలు 6వ అధ్యాయము 5వ వచనంలో మనం చూస్తే, ఏటగాని చేతిలో నుండి లేడి తప్పించుకున్నట్లును ఎరుకులు వాని చేతిలో నుండి పచ్చి తప్పించుకున్నట్లు తప్పించుకోమని బైబిల్ గ్రంథం తెలియపరుస్తుందండి. ఏటగాడెవడు? సాతానండి. లేడి తప్పించుకున్నట్లు నువ్వు తప్పించుకునుము, ఎరుకులు వాని చేతిలో నుండి పచ్చి తప్పించుకున్నట్లు తప్పించుకోమని యేసు ప్రభు మనకి అనేక సూచనలు ఇస్తుంటే మనము ఆ సాతాను ఒడిలో పడిపోయి వాని యొక్క మాటలకు లోనైపోయి వాని క్రియలను చేస్తూ వాని ఎంబటి పోతుందండి ప్రపంచమంతా. చూడండి, ఇక్కడ యేసు ప్రభు వారు చెబుతాడు, ఏమంటాడంటే, ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగు చేస్తాను అంటాడు. ఇరుకు మార్గంలో ప్రవేశించండి, నన్ను పోలి నడుచుకోమంటున్నాడండి. ఆయన రక్తంలో కడగబడ్డ తర్వాత సాతానుకి ఎటువంటి అధికారం ఉండదండి. ఇక్కడ 124 7వ వచనంలో చూస్తే దావీదు కీర్తన, పచ్చి తప్పించుకున్నట్లు మన ప్రాణము ఏటగాని ఒడిలో నుండి తప్పించుకొని ఉన్నది, ఉరి తెంపబడెను, మనము తప్పించుకొని ఉన్నామంటున్నాము. చూడండి, ఏటగాని ఉరిలో నుండి మన ప్రాణం తప్పించుకున్నట్లు ఆ ఉరి తెంపబడేనంట. ఎప్పుడు తెంపబడదండి? ప్రపంచమంతా సాతాను వశములో అయిపోయినప్పుడు, ఎప్పుడైతే యేసు ప్రభు వారు మన కొరకు ప్రాణం పెట్టాడో, ఎప్పుడైతే ఆయన తిరిగి లెగిశాడో ఆ ఉరి తెంపబడదండి. మరణం అనే ముళ్ళును విరిశాడు ఆయన. విరిచినప్పుడే ఆ ఉరి మనకి మన మీద నుంచి మన మీద ఉన్న దోషాలన్నీ ఆయన భరించుకున్నాడు. భరించుకొని మన పాపాలకి ప్రాయశ్చిత్తముగా ఆయన మరణించి తిరిగి మూడో దినము లెగిశాడండి. అప్పుడే ఆ ఉరి తెంపబడ్డదండి. హల్లెలూయా. మన కొరకు దేవుడు అన్ని విధాలుగా మనలను దీవించటానికి ఆయన పడ్డ పాట్లు, ఆయన కార్చిన రక్తం, ఆయన శ్రమలు పడ్డ శ్రమలను బట్టి సాతాను అధికారం నుంచి మనల్ని తప్పించాడండి. అదే దేవుని యొక్క ఉన్నత స్థితి మనల్ని నడిపించడానికి. మొట్టమొదటగా మనం చూసుకుంది హబక్కూకులో చూసుకున్నప్పుడు వాడు గేలమేసి మనుషులను వాడిని ఎంబటి లాక్కెళ్తాడంట. రెండోది ఏటగాడుగా వస్తాడంట. ఆ తర్వాత పచ్చి తప్పించుకున్నట్లు నువ్వు తప్పించుకో, లేడు తప్పించుకున్నట్లు నువ్వు తప్పించుకోమని దేవుడు చెబుతున్నాడు. అనేక హెచ్చరికలతో హెచ్చరిస్తున్నాడు. ఈ పాపమును చేయొద్దంటున్నాడు. పాపం వలన వచ్చు జీతం మరణం, అయితే ప్రభు అయిన యేసుక్రీస్తునందు నిత్య జీవం అని చెబుతుంది. యవనస్తులైనను వృద్ధులైనను పిల్లలైనను ఆయన్ను కలిగి, ఆయనలో జీవించి, ప్రార్థనా జీవితం కలిగి జీవిస్తే ఈ ఏటగాడు ఏమీ చేయలేడండి, ఈ సాతాను ఏమీ చేయలేడండి. సాతాను తంత్రాలు ఈ ప్రపంచంలో ఏమీ చేయలేవండి. దేవుడు నిన్ను నన్ను ముట్టి ఆయన స్వస్థపరిచి ఉన్నత స్థితిలోనికి నడిపిస్తాడండి. ఈ సాతాను యొక్క తంత్రాల నుంచి విడిపించబడి, ఆ పాపము నుంచి విడిపించబడి, ఆ జీవములోనికి మనము దాటాలంటే మొట్టమొదటగా ప్రార్థనా జీవితం కలిగి జీవించాలా. నీవు నేను కూడా యేసు ప్రభుకు మన హృదయాలను అర్పించి మన జీవితం అంతా యేసు ప్రభు కొరకు జీవిస్తే ఆయన మనల్ని